రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం ఔటర్ సర్వీస్ రోడ్డు పక్కన భారీ మొసలి కలకలం సృష్టించింది. తారామతిపేట్ గ్రామం నుంచి మూసీలోకి వెళ్లే కాలువ పక్కన అర్ధరాత్రి స్థానికులకు మొసలి కనిపించింది. ఆ తర్వాత మొసలి గ్రామంలోకి ప్రవేశించింది. ఈ సంఘటనతో భయాందోళనకు గురైన గ్రామస్తులు అటవీశాఖ అధికారులకు, పోలీసులకు సమాచారం అందించారు. దీంతో హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న అధికారులు చాకచక్యంగా మొసలిని బంధించి తీసుకెళ్లారు.
ఇక్కడ క్రొకడైల్ ఉన్నట్టుగా స్థానిక సర్పంచ్ మరియు ప్రజల ద్వారా సమాచారం వచ్చింది. ఐదు గంటలకి ఇక్కడ చేరుకున్నాము. మా వెహికల్ టీమ్ ఇంకొక గంట గంటన్నర ఇక్కడ చేరుకున్నాము. వచ్చిన తర్వాత చాలా స్మూత్ గా వల వేసి దాన్ని ఎవరికి ఇబ్బంది జరగకుండా, ఎవరికి చిన్నపాటి గీత కూడా పడకుండా చాలా జంతువుని క్షేమంగా ఇక్కడున్న ప్రజలకు ఇబ్బంది లేకుండా చాలా స్మూత్ గా ఆపరేషన్ కంప్లీట్ చేశాము. ఇది దగ్గర దగ్గర పది నుండి పన్నెండు ఫీట్ల ఉందండి. మంచి వయసులో ఉన్నటువంటి మొసలి దగ్గర దగ్గర నూట ఇరవై నుంచి నూట ముప్పై కిలోల వరకు ఉంటుంది.
ఫైన్.